తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఇటువంటి దాంట్లో అవార్డు తీసుకోవాలి కానీ తెలంగాణకు అన్యాయం చేసేటటువంటి ఒక ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఈరోజు మనం మాట్లాడట్లేదు. మా బాధ ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుంది? సుప్రీంకోర్టులో ఇంతవరకు దీనిపైన ఏదైనా ఇంప్లీట్ పిటిషన్ లేకుంటే అక్కడ ప్రయత్నం ఏం చేసిందా? అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఈరోజు తెలంగాణకు అన్యాయం చేసినటువంటి పార్టీలే. తెలంగాణకు ఈ యొక్క రెండు పార్టీలతో ఎక్కడ కూడా లాభం జరగలే. అక్కడ చూస్తూ చూస్తూ అల్మాటిలో హైట్ పెరిగితే మహబూబ్ నగర్, అదేవిధంగా నల్గొండ డిస్టిక్, ఈ రెండు కూడా ఎడారయ్యే ప్రమాదం ఉంటుంది. మనకు రావాల్సిన వాటా అక్కడ ఆగిపోతుంది. వాళ్ళు వాడుకున్న తర్వాతే మనకి ఇస్తారు. కాబట్టి సుప్రీంకోర్టులో ఇంకా స్టే ఉండగా వాళ్ళు ఆ పని చేస్తున్నారంటే దాన్ని ఎందుకు ఆపట్లేదు ఈ ప్రభుత్వము, గత ప్రభుత్వం కూడా ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి దీని మీద మాట్లాడే అధికారం లేదు. ఎందుకంటే వాళ్ళ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు కూడా 2017లో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగినాయి. అప్పుడేం మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు కూడా అప్పుడు ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణకు మోసం చేసినటువంటి పార్టీలే, తెలంగాణకు అన్యాయం చేసినటువంటి పార్టీలే. అటు నీటిని ఆపకుండా, వాళ్ళని ఆ హైట్ని ఆపకుండా మీరు ఎన్ని చేసినా నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, మీ ప్రభుత్వం అక్కడ ఉంది, మాట్లాడండి. మాట్లాడి హైట్ పెంచితే తెలంగాణకు నష్టమవుతుంది, ముఖ్యంగా మీ సొంత జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్కు, నల్గొండకు నష్టం అవుతుందని చెప్పేసి కూడా నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను. నిజంగా వీళ్ళకు ఇదే కాదు, శ్రీశైలం మీద అదేవిధంగా నాగార్జున సాగర్ మీద మన తెలంగాణ నీటి తాగునీటికి ఒకటి, మన పవర్ హైడల్ పవర్ కోసము, అదేవిధంగా మన ఒక రైతులకు మన సాగునీరు కోసం, దీని అన్నింటి మీద మనం నిర్భరైనటువంటి ఒక కృష్ణానది. ఆ కృష్ణానదిలో వాళ్ళు బయట డ్యామ్ హైట్ పెంచితే మనకు రావాల్సిన వాటర్ రాదు అనేది స్పష్టంగా మనకు తెలుసు. కాబట్టి ఆ రోజు సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఆ రోజు సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన తర్వాత ఇంతవరకు దాని న్యాయ పోరాటం కూడా ఏం చేస్తుంది చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. కాబట్టి మీరు ఈరోజు తెలంగాణను కాపాడాల్సిన బాధ్యత మీది. తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కర్ణాటకలో ఉందో వాళ్ళ ప్రయత్నం 519 నుంచి 524 ఫీట్లకు మీరు తీసుకుపోయేటటువంటి ఒక ఏదైతే పెంపుకులు చేస్తున్నారో దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. దాంతో స్టోరేజ్ పెరుగుతుంది, మనకు రావాల్సిన వాటర్ రాదు. ఇది స్పష్టంగా మనకు కనబడతా ఉన్నది. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, దీని మీద రాజకీయం చేయకుండా తెలంగాణ ప్రయోజనం కోసం మీరు చూడండి. మా దురదృష్టం ఏంటంటే మన ప్రజాస్వామ్యంలో ఏమంటాం, ఏది government by the people, for the people, of the people అనేది. మరి by the people, of the people అంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఎట్లయిందంటే government for the contractors, government by the contracts and government for commissions. ఇది అయిపోయింది. ఇది for the people, by the people అయిపోయినాయి. కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్లు, కమిషన్లు. దయచేసి దాని మీద పోకుండా మీరు తెలంగాణను రక్షించే ప్రయత్నం చేయండి. ఫెడరల్